వ్యతిరేకించండి రైతుల కూలీల వ్యతిరేక బడ్జెట్ ని కేటాయించాలి. బడ్జెట్ లో రైతులు కూలీలకు సమానమైనటువంటి కేటాయింపులు కేటాయించాలి. అవసరమైన నిధులు కేటాయించాలి. కావాల్సిన నిధులు రైతు చేసేటువంటి పద్ధతుల్లో, దోహదం చేసే పద్ధతుల్లో ఈరోజు బడ్జెట్ పెడుతున్నారు ప్రభుత్వం. అందుకోసమే కేంద్రంలోని బడ్జెట్ కు నిరసనగా ఈరోజు
అది మీ జీవితం అయినా కావచ్చు.
15వ తారీఖు వరకు మనము ఈ నెల రోజుల్ని రోడ్ సేఫ్టీ మాసోత్సవాలు, అంటే రోడ్ సేఫ్టీ మాసోత్సవాల్ని మనం చేసుకుంటూ ఉన్నాం.
ఎదుటివారి తప్పులు గ్రహించకపోవటం, సురక్షిత డ్రైవింగ్ పద్ధతులను ఖచ్చితంగా
మన రాష్ట్రంలో ప్రతి జిల్లాలో కూడా ఈ విధమైనటువంటి మాసోత్సవాల్ని మనం చేస్తూ ఉన్నాం.
లేబర్ కోడ్ బిల్లులను రద్దు చేయాలని, అదేవిధంగా కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, అన్ని రకాల కార్మికులను రెగ్యులర్ చేయాలని ఈ డిమాండ్లతో దేశవ్యాప్తంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసన కార్యక్రమాలు కొనసాగిస్తున్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో మొన్న కేంద్ర బడ్జెట్ పార్లమెంట్లో 2025-26లో పార్లమెంట్లో రైతుల గురించి ఏమాత్రము మాట్లాడలేదు. రైతుల గురించి ఏమేమి నష్టపరిహారం కానీ బ్యాంకు రుణాలు మాఫీ కానీ ఏమాత్రం మాట్లాడలేదు. కాబట్టి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో ఈరోజు ఆదోని నియోజకవర్గం వర్గం నుండి కూడా ఇక్కడ మన ఏవో గారికి మెమరాండం ఇవ్వడం జరిగింది.
సిఐటి నా పేరు థామస్, రాచర్ల మండల సిఐటి మండల కార్యదర్శిని. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండల కేంద్రాలలో కార్మికుల ఉపకార వేతనాల గురించి మూడోసారి బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మికుల మీద పెద్ద ఎత్తున పెత్తనాలు చెలాయిస్తడం జరుగుతుంది. అదేవిధంగా కార్పొరేటర్లకు కొమ్ము కాస్తూ కార్మికుల్ని అణగదొక్కే ప్రయత్నం చేస్తుంది బీజేపీ గవర్నమెంట్. కాబట్టి కార్మికులకు తగిన వేతనాలు ఇవ్వాలి.